Welcome to the Leo. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పగడ్బందీగా పోలీసు వ్యవస్థనైతే తీర్చిదిద్దడం చేశారు. గతంలో chandrababu గారు అపోజిషన్లో ఉన్నప్పుడే చెప్పారు, ప్రక్షాళన పోలీసుల నుంచే మొదలు పెట్టాలి, పోలీసులు సమర్థవంతంగా పనిచేస్తే రాష్ట్రంలో ప్రజలకు శాంతి భద్రతలకు విఘాతం కలగదు, నేరాల రేటు తగ్గుతుందని గతంలో చెప్పారు. అన్నట్టుగానే పూర్తి స్థాయిలో పోలీసు వ్యవస్థనైతే రాగానే ప్రక్షాళన చేశారు. దాని ఫలితం అయితే ఈరోజు ఆ స్పష్టంగా కనపడుతుంది. నిన్న ఆ రాష్ట్రంలో నేరాలకు సంబంధించినటువంటి గణాంకాలను అయితే ఆ డీజీపీ హరీష్ గుప్తా ఆ విడుదల చేశారు. ఇందులో గణనీయంగా ముఖ్యంగా మనం ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే మహిళల మీద అత్యాచారాలు, సామూహిక అత్యాచారాలు లేదా మహిళల మీద దాడులు. సో ఇవి ప్రధానంగా గత ఏడాదితో పోలిస్తే చాలా ఎక్కువ వరకు ఆ మహిళల మీద ఆ దాడులు అయితే తగ్గాయి. ఇదే సమయంలో ఆ క్రైమ్ రేటు కూడా తగ్గింది గత ఏడాదితో పోలిస్తే. పూర్తి స్థాయిలో అంటే నేరాలు ఆరు శాతం తగ్గాయి, బట్ శిక్షలు ఆరు శాతం పెరిగాయి. గత ఏడాది ప్రతి వంద మంది కోర్టులో కేసులు ఎదుర్కొంటే ప్రతి నలభై మూడు మందికి శిక్ష పడేది. కానీ ఈ ఏడాది ప్రతి వంద కేసుల్లో యాభై మందికి శిక్ష పడుతుంది. అయితే సైబర్ నేరాలు తగ్గినప్పటికీ కూడా దాని బాధితులు ఫిర్యాదులు అయితే వేలల్లో ఉన్నాయి. సైబర్ నేరాలు మాత్రం రాష్ట్రంలో ఏదో ఒక మూల జరుగుతున్నాయి. బట్ గత ఏడాదితో పోలిస్తే అయితే ప్రధానంగా తగ్గినట్టుగా తెలుస్తుంది. ఇక శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు తీసుకుంటున్నటువంటి పటిష్టమైనటువంటి చర్యలు కావచ్చు, హోంమంత్రి అనిత సారథ్యంలో నడుస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ కావచ్చు, చాలా పగడ్బందీగా పనిచేస్తుంది అనడానికి ఈ గణాంకాలే ఉదాహరణ. ఇదే పోలీసు గణాంకాలు గతంలో వైసీపీ హయాంలో చాలా దారుణంగా ఉండేది. పంతొమ్మిది నుంచి ఇరవైకి, ఇరవై నుంచి ఇరవై ఒకటి, ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండుకి ప్రతి ఏడాది ప్రధానంగా మహిళల మీద దాడులు పెరిగాయి, అలానే పెరిగాయి. గతంలో మనం దీని మీద వీడియోలు కూడా చేసాం. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆ రోజుకో దాడి జరుగుతుంది, ముఖ్యంగా గిరిజనుల మీద, మా దళితుల ఎస్సీ ఎస్టీల మీద, ఎస్సీ ఎస్టీ మహిళల మీద దాడులు అనేవి గతంలో ఎక్కువ జరిగాయి. సో ఇప్పుడు అవన్నీ కూడా దాదాపుగా తగ్గిపోయాయి. అంటే వందకు వంద శాతం తగ్గిపోయాయి అంటే లేదు, కానీ గతంతో పోలిస్తే దాడుల సంఖ్య తగ్గింది. ఎప్పుడైతే శిక్షల సంఖ్య పెరిగిందో, ఎప్పుడైతే పోలీసుల్లో మార్పు వచ్చిందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇటీవల చూడండి, ఎవరైనా సరే అతి చేస్తే రప్ప రప్ప అన్న వాళ్ళని లేదా ప్రజల్లో భయాందోళన కలిగించిన వాళ్ళని నడి రోడ్డు మీద నడిపించి తీసుకెళ్తున్నారు పోలీసులు. అలాగే అధిక వడ్డీకి అప్పులు ఇచ్చేసి రౌడీయిజం, గూండాయిజం చేసే రౌడీ షీటర్లను కూడా ఇటీవల రోడ్ల మీద నడిపించి తీసుకెళ్లారు. అంటే పోలీసులు క్లియర్ కట్గా ఒక మెసేజ్ అయితే పాస్ చేశారు సమాజంలో, ఏమని, ఎవరైనా సరే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కూటమి కఠిన చర్యలు తీసుకుంటుంది, పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారు అనే మెసేజ్ బలంగా వెళ్ళింది. దీంతో కొంత భయపడి ఇవన్నీ కూడా తగ్గినట్టుగా అయితే చెబుతున్నారు. దీనికి సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా నిన్న విడుదల చేశారు. ఏ ఏ కేసుల్లో దాడులు తగ్గాయి, ఎంత శాతం తగ్గాయి అనేది ఒక డేటా ఉంది, ఒకసారి చూద్దాం. నేరాలు తగ్గాయి, శిక్షలు పెరిగాయి, హత్యలు, అత్యాచారాలు, దాడులు తగ్గుముఖం. రాష్ట్ర వార్షిక నేర గణాంక నివేదిక రెండు వేల ఐదు విడుదల చేసినటువంటి డీజీపీ హరీష్ గుప్తా. సో ఆ ఇయర్ ఎండింగ్కి వచ్చేసాం కాబట్టి ఈ సంవత్సరం మొత్తంలో జరిగినటువంటి ఆ డీటెయిల్డ్ అనాలిసిస్ని అయితే నిన్న పోలీస్ శాఖ అయితే విడుదల చేసింది. స్వయంగా డీజీపీనే దాన్ని అయితే ఆయన చేతుల మీదుగా విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్లో గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం హత్యలు, అత్యాచారాలు, దాడులు, మహిళలపై నేరాలు వంటివి పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టినట్టుగా అయితే తెలుస్తుంది. ఇక సైబర్ నేరాల కేసుల సంఖ్య తగ్గినప్పటికీ ఆయా ఘటనలపై వేలల్లో ఫిర్యాదులు నమోదయ్యాయి. వాటి బారిన పడి బాధితులు వందల కోట్ల రూపాయలైతే నష్టపోయారు. ఇక దళితులు, గిరిజనపై నేరాలు, అలాగే మహిళల ఆత్మగౌరవానికి భంగం కలిగించే ఘటనలు బాగా తగ్గుముఖం పట్టాయి. అంటే మహిళలను అవమానించడం కావచ్చు, లేదా వేధించడం కావచ్చు, ఇలాంటి ఘటనలన్నీ కూడా గత ఏడాదితో పోలిస్తే బాగా తగ్గుముఖం పట్టాయి. మొత్తంగా అన్ని రకాల నేరాలు కలిపి రెండు వేల ఇరవై నాలుగు కంటే రెండు వేల ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఒకటి ఏడు శాతం నేరాలు తగ్గాయి. అంటే సుమారుగా గత ఏడాదితో పోలిస్తే ఆరు శాతం నేరాలు తగ్గాయి. ఇదే సమయంలో శిక్షలు ఆరు పాయింట్ ఐదు ఒకటి శాతం మేర పెరిగాయి. అంటే నేరాలు తగ్గాయి, శిక్షలు పెరిగాయి. అసలు శిక్షలు పెరగటమే ప్రధాన కారణం. నేరాలు ఎందుకు తగ్గుతాయి అంటే ఎప్పుడైతే బలంగా శిక్షలు విధిస్తారో, ప్రతి కేసుని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేసి జైలు శిక్ష పడేటట్టు పోలీసులు చర్యలు తీసుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా నేరాలు అనేవి తగ్గుతాయి, భయం అనేది పెరుగుద్ది. సో ఈ శిక్షలు పెరగటమే ఈ నేరాలు తగ్గడానికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అలాగే చోరీలు, దొంగతనాలు, దోపిడీ, ప్రాపర్టీ వంటి సాధారణ రేటు కూడా సాధారణంగా ఉన్నట్టుగైతే చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి నివేదిక ఉందో ఒకసారి చూద్దాం. ఇక నేరాలు తగ్గిన నేరాలను కనుక మనం చూసుకుంటే అల్లర్లు తగ్గాయి. గతంలో రెండు వేల ఇరవై నాలుగులో అంటే అది వైసీపీ వచ్చినటువంటి కొత్త సగం ఆల్రెడీ జూన్ దాకా ఆటోమేటిక్గా వైసీపీ పాలన ఉన్నట్టే కదా, తర్వాత కదా chandrababu గారు పూర్తి స్థాయిలో పగ్గాలు చేపట్టింది. సో రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల ముప్పై నాలుగు నేరాలు ఉంటే రెండు వేల ఇరవై ఐదులో రెండు వందల నలభై ఆరు అంటే దాదాపుగా యాభై మూడు శాతం అల్లర్లు తగ్గాయి. రాష్ట్రంలో ప్రధానంగా వైసీపీ రౌడీ మూకలను కంట్రోల్ చేశారు అనటానికి ఇదే ప్రధాన ఉద్దేశం. గతంలో వైసీపీ రౌడీ మూకలు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అపోజిషన్లో ఉన్నటువంటి టీడీపీ మీద కావచ్చు, జనసేన మీద కావచ్చు విచక్షణ రహితంగా దాడులు చేయటం, అల్లర్లు సృష్టించడం మనం చూసాం. సో అలాంటి రౌడీ మూకలను అయితే కఠినంగా శిక్షించడంతో దాదాపుగా యాభై మూడు శాతం అల్లర్లు అయితే తగ్గాయి. ఇక హత్య గతంలో ఎనిమిది వందల యాభై ఆరు ఉంటే ఈ ఏడాది ఏడు వందల డెబ్బై రెండు అంటే ఒక దాదాపుగా పది శాతం తగ్గాయి. అలాగే అపహరణ అంటే దొంగతనాలు కూడా దాదాపుగా పదహారు శాతం తగ్గాయి. ఇక అత్యాచారాలు మాత్రం జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ తగ్గాయి. మహిళల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి భంగం కలిగించే అంశాలకు సంబంధించి దాదాపుగా ఒక ఏడున్నర శాతం కేసులు అయితే తగ్గాయి. ఇది సుపరిణామం అని చెప్పొచ్చు. ఇక భౌతిక దాడులు దాదాపుగా పది శాతం భౌతిక దాడులు తగ్గాయి. అంటే భౌతిక దాడులు అంటే కొట్టుకోవడం మనకు తెలుసు కదా. సో ఆ దాడులు ఒక పది శాతం పైగా తగ్గాయి. ఇక ప్రాపర్టీ క్రైమ్స్ ఒకటిన్నర శాతం దాకా తగ్గింది. మహిళలపై నేరాలు మూడున్నర నాలుగు శాతం వరకు తగ్గాయి. అత్యంత ప్రధానంగా ఎస్సీ ఎస్టీలపై నేరాలు ఇరవై నాలుగు శాతం తగ్గాయి. ఇది కీలకంగా చెప్పుకోవచ్చు. గతంలో వైసీపీ హయాంలో ఇందాకే చెప్పా, ఎస్సీ ఎస్టీల మీద దారుణంగా దాడులు జరిగేవి. ఆ దాడులు పూర్తిగా పోలీసులు అయితే అరికట్టారని చెప్పుకోవచ్చు. ఇక మాదక ద్రవ్యాల కేసులు, డ్రగ్స్ కేసుల్లో దాదాపుగా పది శాతం కూడా తగ్గాయి. గతంలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు కేసులు నమోదైతే ఇప్పుడు పదిహేడు వందల ఇరవై ఏడు కేసులు నమోదయ్యాయి. సో దాంట్లో కూడా తగ్గుదల అనేది కనపడుతుంది. ఇక రోడ్డు ప్రమాదాలు ఒక నాలుగు శాతం వరకు సుమారుగా తగ్గినట్టుగా అయితే తెలుస్తుంది. ఇక సైబర్ నేరాలు ఆల్మోస్ట్ పద్దెనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు అంటే పంతొమ్మిది ఇరవై శాతం వరకు సైబర్ నేరాలు తగ్గాయి. కానీ ఇంకా నేరాలు అనేవి అంటే పూర్తి సైబర్ నేరాలను పూర్తిగా అరికట్టడం అనేది సాధారణంగా ఎవరి చేతిలో అవ్వదు. ఎందుకంటే మన మొబైల్కి ఏదో లింక్ వస్తుంది, ఆ లింకు నొక్కటమో లేదా ఎవరో మీకు ఏదో గిఫ్ట్ వచ్చిందనో లేదా గోల్డ్ ఇస్తామనో ఏదో రకరకాలు ఇస్తే పాపం చదువుకోని వాళ్ళు పెద్దవాళ్ళు ఏంటంటే ఆశపడి చెప్పి వాళ్ళకి డబ్బులు వేయటమో ఇలాగా ఎక్కడో చోట జరుగుతున్నాయి. బట్ వాటి రికవరీ అనేది చాలా స్పీడ్గా చేయాల్సి ఉంది. బట్ ఓవరాల్గా పోలిస్తే కొంత అవగాహన కల్పించడంలో పోలీసులు సక్సెస్ అయ్యారు. ఎందుకు ఇరవై శాతం సైబర్ నేరాలు తగ్గాయి అంటే పోలీసులు అవగాహన కల్పించడంలో కొంత సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. ఇక అన్ని రకాల నేరాలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో లక్షా పదివేల కేసులు నమోదైతే ఈ ఏడాది ఆ సంఖ్య లక్షా మూడు వేలకు పరిమితమైంది. దాదాపుగా ఆరు పాయింట్ ఒకటి ఏడు శాతం తగ్గాయి. గతేడాది న్యాయస్థానాల్లో విచారణ జరిగిన ప్రతి వంద కేసుల్లో సగటున నలభై మూడు పాయింట్ ఐదు శిక్షలు అంటే నలభై మూడున్నర మందికి శిక్షలు పడితే ఈ ఏడాది అది యాభై శాతానికి ఎగబాగింది. అంటే దాదాపుగా ఏడు శాతం శిక్షలు అనేది పెరిగినట్టుగా మనకు తెలుస్తుంది. ఆరున్నర శాతం పెరిగింది. ఇక ఆర్థిక నేరాలు, మోసాలు, నేరపూరిత ఘటనలు, అలాగే నకిలీ స్టాంపులు, నకిలీ కరెన్సీ కేసులు కూడా ప్రధానంగా తగ్గాయని చెప్పుకోవచ్చు. ఫాక్సో కేసులు ప్రధానంగా ఫాక్సో కేసులు కేసులు అత్యాచార కేసులు దాదాపుగా పదకొండు పాయింట్ నాలుగు శాతం మేర తగ్గాయి. అలాగే నలభై ఒక్క శాతం రోడ్డు ప్రమాదాలు మరణాలు కూడా సంభవించినట్టుగా అయితే తెలుస్తుంది. ఇక ఆ డ్రగ్స్ కేసులో తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మందిని అరెస్టు చేసినట్టుగా ఇక్కడ పోలీసులు అయితే చెబుతున్నారు. ఇక చోరీకి గురైన సెల్ ఫోన్లలో యాభై ఆరు కోట్ల విలువైన ముప్పై ఐదు వేల ఫోన్లు అయితే రికవరీ. సెల్ ఫోన్ దొంగతనం అనేది సాధారణంగా ఎక్కువగా జరిగేది. సో అలాంటి దానిలో కూడా పోలీసులు టెక్నాలజీ ఉపయోగించి ఆ మొబైల్ రికవరీని అయితే చేస్తున్నారు. దాదాపుగా ముప్పై ఐదు వేల మొబైళ్లు ఈ ఒక్క ఏడాదిలోనే రికవరీ చేసి ఆ బాధితులకైతే తిరిగి ఇచ్చేయడం జరిగింది. అల్లర్లు, అత్యాచారాలు, అపహరణలు, తీవ్రమైనటువంటి దాడులు ఇవన్నీ కూడా ప్రధానంగా తగ్గాయి. అలాగే ఆ లాభం కోసం చేసే కావచ్చు, రాత్రిపూట ఇల్లు కూలగొట్టడం కావచ్చు, రోబరీలు, చోరీలు వంటివి కూడా ప్రధానంగా తగ్గాయి. మీకు గుర్తుందో లేదో పోలీసులు ఇటీవల మీరు ఊరెళ్తున్నారా అయితే పోలీసులకు ఒక సమాచారం ఇవ్వండి అని చెప్పి ఏదో యాప్ కూడా తీసుకొచ్చినట్టున్నారు. ఏలూరు జిల్లా పోలీసులు అయితే దాన్ని పండగల్లో కానీ లేదా ఏదన్నా ఉత్సవ అంటే ఫెస్టివల్ డేస్లో కానీ ఎక్కడికైనా వెళ్ళిన సమయంలో ఇల్లు ఒంటరిగా వదిలేసి వెళ్తే పోలీసులకు ఒక సమాచారం ఇస్తే పోలీసులు నిఘా పెడతారు ఆ ఇంటి మీద. సో ఈ విధంగా కూడా కొంత చోరీలు రోబరీలు అయితే పోలీసులు అయితే కట్టడి చేశారు. ఏదేమైనా మొత్తంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది సక్రమంగా అమలు చేస్తున్నారు. ఒక్క ఏడాదిలోనే ఈ స్థాయిలో మార్పు వచ్చిందంటే ఈ ఏడాది మరింత కఠినంగా అటు chandrababu గారు కావచ్చు, ఇటు పవన్ కళ్యాణ్ కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించాల్సిందే. గతంలో chandrababu గారు మాట కూడా చెప్పారు, ఆడపిల్లల మీద ఎవరైనా అఘాయిత్యం చేయాలని ప్రయత్నిస్తే వాళ్ళ జీవితంలో అదే చివరి రోజు. ఆల్రెడీ ఈ ఏడాది మనం చూసాం, ఒకళ్ళో ఇద్దరు ఆల్రెడీ అత్యాచారం చేయాలని ప్రయత్నం చేసిన వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే సూసైడ్ చేసుకుని చనిపోయినటువంటి పరిస్థితి. సరే, ఇదంతా వేరే కథ అనుకోండి. మొత్తంగా అంటే మహిళలకు ప్రాధాన్యత కూటమి ప్రభుత్వంలో స్పష్టంగా కనపడుతుంది. ఇదే సమయంలో ఎస్సీ ఎస్టీల మీద దాడులు కూడా చాలా వరకు తగ్గాయి. మహిళల మీద అత్యాచారాలకు సంబంధించినటువంటి ఈ కేసులు కూడా భారీగా తగ్గాయి. మొత్తంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ను క్రమంలో పెట్టడంలో కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందనేది ఈ విలువలను బట్టి అర్థమవుతుంది.